హాయ్ అండి, ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్ pachipulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా పచ్చిమిర్చి, వంకాయ కాల్చుకోవాలండి. ఇలా మనం గ్యాస్ స్టవ్ పైన అయినా కాల్చుకోవచ్చు, లేదంటే పొయ్యిలో అయినా కాల్చుకోవచ్చు. గ్యాస్ స్టవ్ అయితే అందరికీ వీలుగా ఉంటుంది కదండి. ముందుగా పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా స్టవ్ పైన పెట్టుకుని కాల్చుకోవాలి. తర్వాత వంకాయ కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా లోపల వరకు ఉడికేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని పచ్చిమిర్చి శుభ్రంగా మళ్ళీ వాష్ చేసుకుని అందులో వేసుకోవాలి. అలాగే వంకాయ పైన ఉన్న పొట్టు కూడా తీసేసుకుని ఒకసారి లోపల పుచ్చు ఏమైనా ఉందేమో చూసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ముందుగా నానబెట్టుకుని గుజ్జు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో వేసుకోవడానికి మన టేస్ట్కి సరిపడా సాల్ట్, బెల్లం పొడి కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తోటైనా మెదుపుకోవచ్చండి. మిక్సీ పట్టుకుంటే మరీ పేస్ట్లా అయిపోతుంది. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, అది ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా చిక్కగా వస్తుంది. ఇందులో మనం అన్నంలో వేసుకుని కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు వాటర్ యాడ్ చేసుకుంటే ఈ టెక్స్చర్ వస్తుందండి. కావాలంటే అలా చిక్కగా ఉంచుకోవచ్చండి, లేదంటే ఇలా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ pachipulusu చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.